Hi friends, welcome to A V S all in one channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియోలో అయితే నేను ఊరికి వెళ్ళే ముందు ఏమేం పనులు చేశాను, అలానే ఏం వంటలు చేశాను అనేది కూడా చూద్దామండి. అలానే ఈ డే వ్లాగ్లో కూడా పూజ కూడా కంప్లీట్ చేశానండి, అవి కూడా చూద్దాము. ఇక్కడైతే అర్లీ మార్నింగ్ అయితే నిద్ర లేచిన తర్వాత వంటిల్లు బాగా క్లీన్గా ఉందనుకోండి, వర్క్ అయితే హ్యాపీగా చేసుకోవచ్చు. సో అంతా నైటే క్లీన్ చేసి అయితే పెట్టుకున్నానండి. మార్నింగ్ కాఫీ అయితే కంపల్సరీ కదా, అందుకనేసి కోతాస్ కాఫీ అయితే పెట్టుకున్నాం మేమైతే. ఇక్కడైతే ఎక్కువగా మేము కోతాస్ కాఫీ అనేది తాగుతామండి. సో అంతా అయిన తర్వాత గోంగూర పప్పుకైతే రెడీ చేసుకున్నాను నేను. ఇక్కడ యాక్చువల్గా అయితే నేను సాంబార్ ఫస్ట్లో చేశానండి, నిద్ర లేచిన వెంటనే, కాఫీ అయిన వెంటనే. తర్వాత మేమైతే టిఫిన్ రెడీ చేసుకున్నాను. గ్లాసు కొంచెం అయితే కందిపప్పు తీసుకున్నానండి. అలానే టమాటో ఒకటి, పచ్చిమిర్చి, వెల్లుల్లి, అలానే ఆనియన్ కూడా. ఇక్కడైతే గోంగూర అనేది హాఫ్ కట్ అయితే తీసుకున్నాను. బాగా నీట్గా వాష్ చేసుకోండి. బ్యాక్ సైడ్ అయితే ఏమన్నా పురుగులు ఉంటాయి, అందుకనేసి మనం ఎప్పుడు కూడా ఆకుకూరని నీట్గా అయితే క్లీన్ చేసుకోవాలండి. సేమ్ పప్పు తీసుకున్న కుక్కర్లోకి నేనైతే వెజిటేబుల్స్ అంతా వేస్తున్నానండి. అలానే పచ్చిమిర్చి అంతే అండి, నీట్గా తుంచుకొనేసి మధ్యలోకి వేసుకోవాలి. అప్పుడైతేనే కారం అనేది పప్పుకు బాగా పడుతుంది. అంత అయిన తర్వాత నీట్గా వాష్ చేసి పెట్టుకున్న గోంగూర ఆకైతే వేసానండి. ఇక్కడ మనము ఈ పప్పు చేసుకునేటప్పుడు ఎక్కువ పులుపు ఉందనుకున్న వాళ్ళు టమాటో స్కిప్ చేయండి. అలానే ఇక్కడ మనకు ఆకులు బట్టి ఉంటుందండి, నాటి ఆకులు అయితే కొంచెం ఎక్కువగా పులుపే ఉంటుంది. అందుకనేసి మీరు తీసుకునేటప్పుడే కరెక్ట్గా మనకు మెజర్మెంట్ అనేది వేసుకోండి. కొంచెం పసుపు అలానే జీలకర్ర కూడా వేసానండి. ఇందులోకి ధనియాల పిండి కూడా వేసాను. ఈ మసాలా అవసరం లేదన్న వాళ్ళు ఖాళీ పప్పే చేసుకోవచ్చు, ఇవన్నీ స్కిప్ చేసుకొని. ముందుగానే కారం పొడి అలానే పచ్చిమిర్చి వేసాను కదండి, కారం పొడి అనేది మనకు టేస్ట్కి తగినట్టుగా వేసుకోండి. అంత అయిన తర్వాత నేనైతే కుక్కర్ విజిల్ అయితే పెట్టుకున్నానండి. ఇక్కడ మనము గోంగూర అలానే కందిపప్పు వేసాం కాబట్టి కొంచెం టైం తీసుకుంటుంది ఇక్కడ విజిల్ వచ్చేటికి. అందుకనేసి నేను ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ అయితే పెట్టానండి. సో అర్లీ మార్నింగే నిద్ర లేచిన తర్వాత ఇక్కడ రాగి చెంబులో వాటర్ పెట్టుకొని అయితే తాగుతాం మేము. సో అంత అయిన తర్వాత ఇక్కడ నేను టిఫిన్కి అయితే రెడీ చేసుకుంటున్నానండి. పప్పు అయితే విజిల్ వచ్చేసింది కదా, సో ఆ లోపు టిఫిన్ రెడీ చేసుకోవాలనేసి ఇక్కడైతే నేను బొరుగులుగ్గానైతే చేసుకుంటున్నానండి. ఈ బొరుగులుగ్గాని వీడియో చాలాసార్లు నేనైతే చేసి పెట్టాను, చూడని వాళ్ళు ఉంటే నా ఛానల్లో ఉంది. సో అంతా టిఫిన్ అంతా అయిన తర్వాత ఇక్కడ పప్పు అనేది మనకైతే కుక్కర్ అనేది చల్లారిపోయింది కాబట్టి అందులో ఉన్న వాటర్ని వంపేసుకోవాలండి. అంత నీట్గా వంచిన తర్వాత మనం ఇక్కడే సాల్ట్ వేసుకొని సో పప్పు అనేది ఎనుపుకోవాలి. అందుకనేసి నేను ఇక్కడ సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నానండి.
ఇక్కడ సాల్ట్ అంతా యాడ్ చే యాడ్ చేసిన తర్వాత మీకు పప్పు అనేది లూజ్గా కావాలంటే ఇంకొంచెం వాటర్ కూడా వేసుకోవచ్చు. సో ఇప్పుడైతే నేను పప్పు అనేది స్మూత్గా అయితే రుబ్బుకుంటున్నాను. సో ఇక్కడైతే నేను వేడిగా ఉన్నప్పుడే పప్పు అనేది రుబ్బుకున్నాం అనుకోండి, మనకైతే మెత్తగా ఉంటుంది, ప్లస్ కన్సిస్టెన్సీ అనేది కూడా బాగుంటుందండి. సో తిరగవాతకు కావాల్సిన ఐటమ్స్ ఆనియను,
రెడ్ చిల్లీస్, కరివేపాకు, అలానే వెల్లుల్లి కూడా తీసుకున్నానండి. ఇక్కడ పప్పు అనేది చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మాకు కరెక్ట్గా అయితే సరిపోతుందండి. అలానే పోపు దినుసులు కూడా తీసుకున్నాను. ఇవన్నీ వేసుకొని తిరగవాత అయితే పెట్టుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత సాసవలో అలానే జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ మీరు తిరగవాత అనేది బాగా పెట్టామనుకోండి, gongura pappu అనేది టూ డేస్ అయినా బాగుంటుందండి, టేస్ట్ కూడా మారదు. సో మనమైతే నేను ఇక్కడ తిరగవాత అయితే పెట్టుకుంటున్నానండి. ఇందులోకి కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత ఆల్రెడీ చూపించిన తిరగవాతకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఒకేసారి అయితే వేసుకోవాలండి. ఇంగు కూడా వేసుకోండి, ఎందుకంటే పప్పు కాబట్టి గ్యాస్ట్రిక్ అనేది ఉండకుండా అలానే తినడానికి కూడా మనకు ఏం ఎఫెక్ట్ లేకుండా ఉంటుంది. సో ఇక్కడ నేను ఆల్రెడీ ఉడుకుతున్న పప్పులోకి రెడీ చేసిన తిరగవాతను అయితే కలిపేసానండి. చూసారు కదా, పప్పు అయితే రెడీ అయిపోయిందండి. సో ఇప్పుడు ఇక్కడైతే నేను ఉన్న వంటిల్లంతా నీట్గా క్లీన్ చేశాను, ఆల్రెడీ చేసి పెట్టుకున్నవి. సో ఇప్పుడు ఇక్కడైతే కాఫీ కూడా ఉంది కదండి, టిఫిన్ కూడా రెడీ అయిపోయిందండి. సో పూజ అయితే రెడీ చేసుకున్నాను. పూజకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ తెచ్చిపెట్టుకున్నానండి. అంతా అయిన తర్వాత యాక్చువల్గా ఇదైతే సాటర్డే వ్లాగ్ అండి. ఇక్కడ నేను మా పాప స్కూల్కి మీటింగ్కి అయితే వెళ్తున్నాను. పేరెంట్స్ ఓరియంటేషన్ ప్రోగ్రామ్ ఉన్నింది, అందుకనేసి వెళ్ళామండి. యాక్చువల్గా మేము చదువుకున్న రోజుల్లో మా పేరెంట్స్ ఎక్కువగా స్కూల్కి వచ్చేవాళ్ళు కాదు. నేను ఎవరినైనా కొట్టినా లేకపోతే నన్ను ఎవరినైనా కొట్టినా తప్పిస్తే ఎప్పుడూ నన్ను స్కూల్కి అయితే ఎక్కువ పేరెంట్స్ వచ్చేవాళ్ళు కాదండి. ఇక్కడైతే వేడి వేడిగా అన్నం చేసుకున్నాము. అయిన తర్వాత gongura pappu అయితే మేమైతే అన్నంలోకి ప్రిపేర్ చేసుకున్నామండి. సో స్కూల్ మీటింగ్ అంతా అయిన తర్వాత ఇంటికి వచ్చి నీట్గా పూజ అయితే చేసుకున్నానండి. ఇక్కడ ఇవంతా నేను ఊరికి వెళ్ళే ముందే అంతా కంప్లీట్ చేశానండి. యాక్చువల్గా afternoon three o'clock bus ఉండింది. సో ఆలోపు ఇవంతా కంప్లీట్ అయితే చేసుకున్నామండి. ఇక్కడైతే నేను భోజనం చేసేసే వెళ్ళాము. యాక్చువల్గా మేము జర్నీ చేసేటప్పుడు మ్యాక్సిమం ఇంట్లో భోజనమే తింటామండి. కుదరలేదు అన్నప్పుడు వైట్ రైస్ అలానే ఏమన్నా చేసుకున్న కర్రీస్ అంతా కలుపుకొని బాక్స్లోకి అయితే పెట్టుకుంటాము. ఒక స్పూన్ వేసుకున్నాం అనుకోండి హ్యాపీగా తినొచ్చు. సో మ్యాక్సిమం అవాయిడ్ చేయండి జర్నీలో అవుట్ సైడ్ ఫుడ్ తినడం అయితే. యాక్చువల్గా హస్బెండ్ అయితే మా ఇంట్లోనే ఉంటారు, అందుకనేసి వాళ్ళకు కూడా ఇవంతా అన్నం పప్పు అంతా నీట్గా రెడీ చేసి వెళ్ళామండి. ఇక్కడైతే నేను ఊరికి వెళ్ళడానికి అయితే స్టార్ట్ అయ్యాము. ఇక్కడ చూసారా, యాక్చువల్గా ఇదైతే మేము బెల్లందూరు ఫ్లైఓవర్ మీద అయితే మాకైతే వాన అయితే స్టార్ట్ అయ్యిందండి. జస్ట్ మేము స్టార్ట్ అయ్యామో లేదో మా వెనకాలే వాన కూడా స్టార్ట్ అయ్యింది. సో అందుకనేసి మేమైతే ఇక్కడ యాక్చువల్గా అయితే వాన్లోనే వెళ్ళామండి. బస్సులు కూడా అదే టైంకి ఉన్నాయి ఎక్కువగా. మారతహళ్లి బ్రిడ్జ్ అండి, జస్ట్ రెండు చినుకులు వచ్చేది లేటు, ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. ఈ మారతహళ్లి అలానే సిల్క్ బోర్డ్ దగ్గర కొంచెం ఎక్కువగా ట్రాఫిక్ ఉంటుంది కాబట్టి తొందరగా బయలుదేరడం మంచిది వానాకాలంలో. సో అంత అయిన తర్వాత టిన్ ఫ్యాక్టరీ దగ్గర అయితే వాన అయితే అంతగా అనిపించలేదండి. మేము వెళ్ళేసరికి వాన అయితే లేదు, కానీ బెల్లందూరులో అయితే చాలా ఎక్కువగా ఉన్నింది. ఇది టిన్ ఫ్యాక్టరీ లొకేషన్ అండి. ఇక్కడైతే వాన లేదు, కానీ అక్కడ కూడా వాన స్టార్ట్ అయ్యేలాగా ఉండిందండి. సో మేము వెళ్ళిన వెంటనే యాక్చువల్గా అయితే బస్ అయితే వచ్చింది. సో బస్ ఎక్కామే లేదో జస్ట్ ఒక టెన్ మినిట్స్కి అయితే మళ్ళీ వాన స్టార్ట్ అయింది. చూసారు కదా, ఇది కూడా అంతే హోస్కోట్కి వెళ్ళే దారి. ఇక్కడ కూడా వాన చాలా తక్కువగా ఉన్నిందండి. ఎప్పుడైతే హోస్కోట్ అయితే వదిలామో అక్కడ నుంచి వాన అయితే ఎక్కువగా ఉన్నింది. సో మేమైతే ఇక్కడ జర్నీ అయితే చేస్తున్నాము. యాక్చువల్గా ఇదంతా కేఆర్పురం రోడ్డు. ఇక్కడ చూసారు కదా ట్రాఫిక్ ఎలా ఉందో. మనం ఏ టైంలో వెళ్ళినా కూడా ట్రాఫిక్ ఉంటుందండి ఇక్కడ. సో అంత అయిన తర్వాత మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఈవినింగ్ అయితే పానీపూరి తెచ్చుకొని తిన్నామండి. ఏమున్నా లేకపోయినా పానీపూరి అలానే గోబీ ఉంటే చాలు. సో అందుకనేసి అందరం కలిసి ఇక్కడ ఈవినింగ్ అయితే పానీపూరి అలానే ఈవినింగ్ స్నాక్స్ లాగా గోబీ కూడా తిన్నాము. సో జర్నీ అంత అయిన తర్వాత నీట్గా స్నానం చేసుకొని అంతా కూర్చుని మేమైతే పానీపూరి అయితే తిన్నామండి. సో మాకంటే ముందుగా పిల్లలు అయితే రెడీగా ఉన్నారు పానీపూరి తినడానికి. మా డే వ్లాగ్ అయితే ఇలా కంప్లీట్ అయ్యిందండి. సో ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క టేస్ట్ లాగా చేస్తారేమో అనుకున్నాం గోబీ, కానీ ఎక్కడైనా ఒకే టేస్ట్ ఒకే సాసులు అండి. సో ఫైనల్గా మా వ్లాగ్ అయితే కంప్లీట్ అయిందండి. మీరు కూడా gongura pappu ట్రై చేసి ఎలా ఉందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వ్లాగ్ కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. Thanks for watching this video.